హలో అందరికీ. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో మా మా ఊర్లో మా అత్తమ్మ పెంచిన పూల చెట్లు చూపిస్తా వచ్చేసేయండి. ఇవి వచ్చేసి కనకాంబరం చెట్లు అనమాట. సో ఒక మూర పూలు అవుతాయండి, అన్ని పూలు పూస్తాయి కనకాంబరం చెట్లకైతే. ఇది వచ్చేసి గులాబీ చెట్టు. దీనికి కూడా చూడండి ఎన్ని మొగ్గలు వచ్చినాయో, చాలా అంటే చాలా పూలు పూస్తాయి. సో దీనికి ఒక ముందు ఇంకొక గులాబీ చెట్టు ఉంది, అదైతే వైట్ కలర్ అనమాట. దీనికి కూడా ఇప్పుడిప్పుడు మొగ్గలు స్టార్ట్ అయినాయి. మొన్నటిదాకా చాలా పూసినాయి అంట, మా అత్తమ్మ గారు చెప్తున్నారు అనమాట. చాలా అంటే చాలా పూలు పూసినాయి అని చెప్పారు నాకు. ఇవి వచ్చేసి ఇంకా మిగతావన్నీ కనకాంబరం చెట్లు. ఇంకా గన్నేరు పూ చెట్లు కూడా ఉన్నాయన్నమాట. దానికి కూడా చాలా పూలు పూస్తాయి గన్నేరు పూల చెట్టుకు కూడా. ఇంకా మందారం పూలు కూడా చెప్పనక్కర్లేదండి, చాలా మందారం చెట్టు నిండా పూలే ఉంటాయి అన్నమాట. ఇంకా మాకైతే దేవుడికి పెట్టుకోవడానికైతే సరిపడ పూలు అయితే మాకు రోజు ఇంటి దగ్గరే పూస్తాయి, మేము కొనుక్కోవాల్సిన అవసరం లేదు సపరేట్గా. ఇలా మన చేతులతో పూలు తెంపి దేవుడికి పూజ చేస్తే ఎంత ప్రశాంతంగా ఎంత హ్యాపీగా అనిపిస్తుందో కదా. నాకైతే అలా చేయడం చాలా ఇష్టము. సో మనకైతే సిటీస్లో అలా కుదరదు కదా, అందుకని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చినప్పుడల్లా స్వయంగా నా చేతులతోనే పువ్వులు అయితే తెంపి ఇట్లా దేవుడికైతే అలంకరించుకుంటూ ఉంటాను. ఇది వచ్చేసి పాత పూలన్నీ తీసేస్తున్నాను ఇప్పుడు పూజ చేయడానికైతే అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. నేను పాత పూలన్నీ తీసేసుకొని దేవుడి గదిని అయితే క్లీన్ చేసేసుకొని దీపం పెట్టుకుంటున్నాను. ఎంత ఆస్తులున్నా ఎన్ని ఉన్నా సరే మనకంటూ ఒక సొంత ఇల్లు, అది ఎక్కడైనా కానివ్వండి, ఊర్లోనే కానివ్వండి, సిటీలోనే కానివ్వండి, మనకంటూ ఒక ఇల్లు ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. సో మాకైతే ఊర్లోకి వస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందో, ఎంతైనా సరే ఇది మాది, మా ఇల్లు అన్న ఒక సంతృప్తి అయితే మాకైతే ఉంటుంది. చాలామంది కోడళ్ళు అమ్మో మా అత్తగారింటికి వెళ్తే వామ్మో మేము ఈ పని చేయాల్సి వస్తుంది, మాతో అన్ని పనులు చేపిస్తారు అని అంటూ ఉంటారు. కానీ ఏ జన్మలో ఏ అదృష్టం చేసుకున్నానో నాకు తెలియదు. కానీ సో మా అత్తగారు నేను వెళ్తే నాకు ఏ పని చెప్పరండి, అన్నీ తనే చేసి కాఫీతో సహా తనే నాకు తీసుకొచ్చిస్తారనమాట. అంత బాగా చేసుకుంటారు మా అత్తమ్మ గారు. ఎప్పుడు కూడా ఈ పని చెయ్యి, ఇది చేయలేదు, అది చేయలేదు, ఇది చేయలేదు అని చెప్పి అయితే నా మీద అయితే అనరు. ఇంకా మా ఆడపడుచులు కూడా అంతే అండి. వాళ్ళు వస్తే వాళ్ళు మా ఇంటికి వచ్చినా సరే వాళ్ళే మాకు వండి పెడతారు. మమ్మల్ని మాత్రము ఇది చేయలేదు అది చేయలేదు, మేము వచ్చినాం కదా ఆడపడుచులం కదా అన్న పెత్తనము బాబు అలాంటివి అయితే ఏమీ చూపించరు. సో అన్నీ దొరకడం కంటే ఒక మంచి ఫ్యామిలీ దొరకడం చాలా అంటే చాలా అదృష్టం కదా. నాకు ఈ విషయంలో అయితే నేను చాలా అంటే చాలా లక్కీ అనిపిస్తుంది. సో ఇప్పుడు నేను చూపించాను కదండి ఒత్తులు, అవైతే మా అత్తగారు స్వయంగా మా చెట్లు కాసిన పత్తి నుంచి తయారు చేస్తారనమాట. సో మా అత్తగారు తయారు చేసి ఆ ఒత్తులను అయితే 1 ఇయర్కి సరిపడే ఒత్తులను అయితే చేసి పెట్టుకుంటుంది. మళ్ళీ నెక్స్ట్ మాకు మళ్ళీ నెక్స్ట్ పత్తి కాసి ఒత్తులు అయ్యేంత వరకు అయితే ఇవే ఒత్తులు మేము యూస్ చేసుకుంటూ ఉంటాము.